రై సిగరెట్.
అది కాదురా, అంజలి నన్ను తిట్టినా కొట్టినా నేను పట్టించుకోనురా. మరీ నేను జనాభా లెక్కలేనట్టు కటింగ్ ఇస్తుంది చూసా, ఇక్కడ గాలిపోతుందిరా. అది అలాగే.
ఆ, ఓరే మెల్లగా మెల్లగా.
ఒరే ఫంటరు, ఈరోజు మందు ఎంత కొట్టినా ఎక్కట్లేదేంట్రా? మందులో కిక్కు తగ్గిందా, బాధ ఎక్కువైందా?
డూప్లికేట్ తెచ్చుంటాడు సరుకు అలాంటిదే.
నువ్వే చెప్పావు కదరా, ఆడవాళ్ళు ఒకసారి ఇష్టపడితే ఏం చేసినా పట్టించుకోరని. మరి అదేంట్రా ఎదురు పడితే పక్క తప్పకుండా పలకరితే పట్టించుకోదు. ఎప్పుడు ఫోన్ చేసినా switch off switch off switch off అని వస్తుంది.
ల్యాండ్ లైన్ ఫోన్ చేయన్నా. ల్యాండ్ లైన్ దాని స్విచ్ ఆఫ్ ఉండదుగా.
ఓ కరెక్ట్. హలో అంజలి, నువ్వు ఉన్నావని నాకు తెలుసు. ప్లీజ్ ఫోన్ పెట్టేకు. నువ్వు మాట్లాడపోయినా పర్వాలేదు, కనీసం నేను చెప్పేది విను. నిన్ను కావాలనుకున్నంతగా లైఫ్లో నేను ఇంకెవరిని కావాలనుకోలేదు. నువ్వు లేకుండా నేను ఉండలేను అంజలి. ఇంతవరకు నేనేం చేసినా కేవలం నీ చేశాను. నేను ఎంత బాధపడతాను నేను అనుకోలేదు. నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాను, కానీ దయచేసి ఒక్కసారి క్షమించానని చెప్పు. ఒక్కసారి మాట్లాడు అంజలి, ప్లీజ్. అంజలి, ఒక్కసారి మాట్లాడు. పోనీ నువ్వే చెప్పు, నన్ను ఏం చేయమంటావు? నువ్వేం చెప్పినా చేస్తాను. ప్లీజ్ అంజలి, నన్ను ఎలా ఉండమంటావు?
ఎవడాడు బుజ్జమ్మ?
ఎవరూ లేరు,
నేనంతా విన్నాను బుజ్జమ్మ. ఎవడాడు?
ఎవరు లేరు నాన్న.
అడిగేది నిన్నే బుజ్జమ్మ. ఎవడాడు?
వెంకటేష్,
ఎక్కడుంటాడు? ఏం చేస్తుంటాడు?
ప్రగతి కాలనీలో మెకానిక్.
మెకానిక్కా? మెకానిక్కా? రే కొండ,
అన్నా.
రే కొండ, వాడెవడో వెంకటేశం అంట, ప్రగతి కాలంలో మెకానిక్ అంట. అమ్మాయి జోలికొస్తుండు, అర్ధరాత్రి ఇంటికి ఫోన్ చేసి బుజ్జమ్మని ఏడిపిస్తుండు.
ఏడిపించడమా? తనేమి నన్ను ఏడిపించట్లేదు
నీకేం తెలియదు, నువ్వు ఊరుకో బుజ్జమ్మ. అరే కొండ, రేపటి నుంచి ఆడు బుజ్జమ్మ పేరు తలచాలంటేనే గజ్జ గజ్జ వణికిపోవాలా.
అన్నా,
చేపను తోమినట్టు తోమి అన్ని మూసి నదిలో కలిపిరా నాకు. పదరా.
నాన్న. నా మాట వినండి నాన్న, నాన్న ప్లీజ్ ప్లీజ్ ఆగండి నాన్న.
నా ఇంటికి ఫోన్ చేస్తాడా వాడు? నీకేం తెలియదు, నువ్వు తప్పుకో.
వెంకటేష్ అన్న ఏం చేయకండి నాన్న.
నువ్వు చిన్న పిల్లవి, నేను చూసుకుంటా కదా.
నాన్న నేను చెప్పేది వినండి నాన్న.
బుజ్జమ్మ, నువ్వు తప్పుకో.
నేను వెంకటేష్ అని ప్రేమిస్తున్నా, నేను వెంకటేష్ అని ప్రేమిస్తున్నా, నేను వెంకటేష్ అని ప్రేమిస్తున్నా.
I'm in love with him నాన్న.
లవ్వా? మెకానిక్తోనా?
ఏమో నాన్న, నాకు తెలీదు ఎలా నచ్చాడు, ఎందుకు నచ్చాడు, ఇలాంటి రీజన్స్ అడగొద్దు. కానీ నాకు వెంకటేశం అంటే చాలా ఇష్టం. ఈ విషయం ఇంతవరకు తనకు కూడా చెప్పలేదు. మొదట మీకే చెప్తున్నా. తను నా లైఫ్లోకి రాకముందు ప్రతిరోజు ఒకేలా ఉండేది. తను నాకు పరిచయం అయ్యాక ప్రతిరోజు ప్రతి క్షణం ఒక్కోలా ఉంటుంది. He added colors to my life. చిన్నప్పటి నుంచి నాకు అమ్మలేని లోటు తెలియకుండా పెంచావు. నేను ఏది అడిగితే అది ఇచ్చావు. ప్లీజ్ నాన్న, ఫర్ the last time నాకు వెంకటేశం కావాలి నాన్న, ప్లీజ్ ప్లీజ్ నాన్న.
నేను మీతో ఒకసారి మాట్లాడాలి. మా అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకుంటున్నారట. ఆ విషయం తేల్చేద్దామని వచ్చాను. మా అంజలి చదువు, సంధ్య, ఆస్తి, హోదా లేని ఓ సాదాసీదా మెకానిక్ను ప్రేమిస్తుందని తెలిసి సహజంగానే ఓ తండ్రిగా బాధపడ్డాను.
ఏంటండి మీరు అనేది?
నన్ను పూర్తిగా చెప్పనివ్వండి. ఆ తర్వాత నాకు తెలిసొచ్చింది, అసలు పుట్టేటప్పుడు మనం ఏం తీసుకొచ్చాం, పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం, ఈ మధ్యలో జరిగేదంతా మిథ్య. దాన్ని తెలుసుకోవడమే అసలైన విద్య. ఆస్తి, హోదా, పేరు ఇవన్నీ మధ్యలోనే వస్తుంటాయి, మధ్యలోనే పోతుంటాయి. వీళ్ళిద్దరి ప్రేమను కాదనడానికి మనమెవరం చెప్పండి? వాళ్ళ ఆనందం కంటే మనకి ఇంకేం కావాలి? అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మా అమ్మాయిని మీ ఇంటి కోడలుగా చేసుకోమని అడగడానికి వచ్చాను.
అదెంత మాట అన్నయ్య గారు, అంజలి లాంటి అమ్మాయి మా ఇంటికి రావడం మా అదృష్టం.
తల్లి లేని పిల్ల, ఏ లోటు లేకుండా పెంచాను. ఇక మా అంజలి బాధ్యత మీదేనండి.
మీరు నిశ్చింతగా ఉండండి, మా కన్న కూతురులా చూసుకుంటాం.
ఇంకో విషయం, ఇదేదో లవ్ మ్యారేజ్ కదా, లాంఛనాలు ఉండవని అనుకోవద్దు. మీ పద్ధతి ప్రకారమే పెళ్లి వైభవంగా జరిపిద్దాం.
చాలా సంతోషం అండి.
ఏ గీత, ఒకసారి అంజలి పిలవే.
అంజలి, అంజలి,
చిన్న అర్రవకే ప్లీజ్.
ఎందుకు పిలిచా?
అది నీకు సారీ చెప్దామని.
సరే చెప్పు.
అంజలి సారీ, ఇంకా జీవితంలో ఎప్పుడు నేను నీతో అబద్ధం చెప్పను.
ఓకే, ఇంక నేను వెళ్తాను. ఏంటి?
నేను నిన్ను ఒకసారి హక్ చేసుకోనా?
What? No chance.
Please.
వద్దన్నానా?
నిజంగా.
వెంకటేశం,
నా మాట ఒకసారి బాగుంది కదా, ఒక్కసారి ఫీల్ ఫీల్ అవ్వు, పట్టుకో, నా మాట విను.
వద్దులు. వెంకటేశం, నో, వద్దులు వదులు, వద్దు. అన్నయ్య,
ఏంటిది?
అయ్యలేదే, అదేదో ఇరుక్కుంటాను జడలో అది.
అంజలి, మీ ఫాదర్ పిలుస్తున్నారు.
అంజలి బాయ్.
కంగ్రాట్స్ అన్న, అంజలి లాంటి అమ్మాయి నీకు దొరికిందంటే నీది మామూలు లక్ కాదు.
Thanks రా.
రాయ్, బిల్లు కట్టరా.
ఏంటి కట్టేది? నా దగ్గర డబ్బులు లేవు.
నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నావు కదరా, ఏం చేస్తున్నావు?
ఎక్కడ్రా? ఫ్లాట్ ఈఎంఐయా, కార్ ఈఎంఐయా, లైఫ్ ఇన్సూరెన్సా, హెల్త్ ఇన్సూరెన్సా? నా పిండా కూడా ఆడి సార్థమా? నా వల్ల కాదురా మామ, ఈసారి నువ్వే కానీ ఇచ్చేసి.
ఆపండి.
అయిపోతుంది. ఏవోయ్, ఇంకా ఎంతసేపు పోయ్, త్వరగా రా.
ఆ అయిపోయింది, ఇదిగో తీసుకోండి.
గట్టిగా పెట్టచ్చు కదా.
ఏమండి అన్నయ్య గారు,
బావగారు మీరు ఎప్పుడు వచ్చారు? రండి
రండి కూర్చోండి.
నేను కూర్చోవడానికి రాలేదు, ఒక ముఖ్యమైన విషయం మీకు చెబుదామని వచ్చాను.
ఏంటది అన్నయ్య గారు?
ఈ పెళ్లి జరగదు.
అదేంటండి అలా అంటున్నారు?
ఎందుకు ఏమిటని కారణాలు అడగద్దు. మీ అబ్బాయి మా అమ్మాయి కరెక్ట్ కాదంతే. ఇంతకాలం నేనేం చేసినా మా అమ్మాయి సంతోషం కోసమే చేశాను. కానీ పెళ్లి చేస్తే మా బుజ్జమ్మ సంతోషానికి దూరం అయిపోతుంది. తెలిసి తెలిసి నేను ఆ పని చేయలేను. అందుకే నన్ను క్షమించండి.
అదేంటండి, నేను మీరే కదా వచ్చి అడిగారు, మరి ఈ రోజేంటి ఇలా?
నిన్న తొందరపడి వచ్చాను కాబట్టి క్షమించమని అడుగుతున్నాను. కానీ పెళ్లి మాత్రం జరగదు.
ఏంటండి ఆటగా ఉందా?
వద్దు, నేను ఆటలాడడం మొదలెడితే అల్లాడిపోతారు.
గౌరవంగా చెప్పిపోదామని వచ్చాను, గొడవకు రాలేదు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏయ్ ఆగో, నన్ను మాటల వరకే ఆగనివ్వండి. ఏదైనా చేసే పరిస్థితికి తీసుకురాకండి. నా కూతురు ప్రేమ విషయం ప్రపంచానికి తెలిసిన దాన్ని ఘనంగా పెళ్లి చేయగలను. ఈ వయసులో కన్న కొడుకు ఎంత అవసరమో నాకంటే నీకే బాగా తెలుసు. ఆణ్ణే లేకుండా చేసుకోవద్దు. కొండా! అరే చిన్నపిల్లవి, నీకేం తెలియదు, రా బుజ్జమ్మా, రా.
అసలు ఏం జరిగింది నాన్న? నాన్న చెప్పు ప్లీజ్. నాన్న ఏం జరిగిందో చెప్పు. వెంకటేశం,
అసలు ఏం జరిగింది సార్?
రే, పాటలు పాటలుగా ఇరగొట్టాడు.
వెంకటేశం,
బుజ్జమ్మా ఆగు బుజ్జమ్మా.
ప్లీజ్ నాన్న, వెంకటేశం చెప్పండి నాన్న. నాన్న ప్లీజ్ నాన్న,
ఏయ్, ఏం చేయగలను నాకు?
నాన్న, నా మాట వినండి నాన్న. అసలు ఏం జరిగిందో చెప్పండి. వెంకటీ నాన్న ప్లీజ్ వద్దు నాన్న. వెంకటీ నాన్న ప్లీజ్ ఆపండి నాన్న. వెంకటేష్.